చాలా సంతోషంగా ఉంది. మన ఎమ్మెల్యే గారు ఈ బారుకు వచ్చి ఎంతో అడ్రస్ చేయడం, మన ఖాదర్ బాషా కందికుంట గారు మన కదిరి మీద ఎంతో ప్రేమ ఉంది, ఏదో ఒకటి చేయాల, దీన్ని పైకి డెవలప్మెంట్ విషయంలో చాలా ముందంజ ముందంజలో ఉండాలనేది చాలా ఐడియా ఉంది. అది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారు. డెడికేషన్ అనేది ఉంది కాబట్టి మనం ఏం దాని గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, డెఫినెట్గా చేస్తారు. కదిరికే నేను అంకితమవుతున్నాను అని కూడా మాకు స్టేట్మెంట్ ఇచ్చినాడు. కదిరి ప్రజలతో మమేకమైనాను, ఇక్కడే ఉంటాను, ఎక్కడికి పోను, పార్టీ వదలను అని కూడా చెప్పారు. కాబట్టి ఇది ముందు ముందు కూడా ఇంకా పెద్ద పదవులు అలంకరించి ఈ కదిరిని డెవలప్ చేస్తారని మనసా వాచ కోరుతున్నాను.
ప్లేస్ చూపిస్తే మేము అలికేషన్ చేస్తామన్నప్పుడు ఖచ్చితంగా అది ప్లేస్ లేదు అనేది రిజెక్ట్ అవుతున్నాం. ఆ ప్రపోజల్ ఫస్ట్లోనే ఈ సిటీ చాలా ఇది మన కంజెస్టెడ్ రోడ్లు కూడా మనకు thirty feet road forty feet road కూడా లేదు, చాలా ట్రాఫిక్ కూడా ఇబ్బంది ఉంది. ఇది రోడ్డు ఊరు బయటకు పోతే ఊరు డెవలప్మెంట్ అవుతుంది, దాంతోపాటు మాకు కూడా స్పేసెస్గా ఉంటుందని చెప్పి మా మనమన్న మా బార్కు వచ్చినందుకు మాకు ధన్యవాదాలు. కదిరిలో ఈరోజు మీరు చదువుకొని కదిరిలోనే మీ జీవితం గడిపి రెండు సార్లుగా ఎమ్మెల్యే, కంటిన్యూగా దాదాపు ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యే చేస్తే రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఈ బారు ఫండ్స్ ఇవ్వడం కానీ, ఎమ్మెల్యే కృష్ణ ఎంపీ గారు ఫండ్స్తోను ఎమ్మెల్యే గారు ఫండ్స్తోను ఈ బారు కట్టడం జరిగింది. మా అదృష్టం ఏమంటే మళ్ళీ తర్వాత మమ్మల్ని మీరే రావడము, డెవలప్మెంట్ అయితే ఇంతవరకు లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఎమ్మెల్యే ఫండ్స్ కనీసం మా బార్ ఎక్కడ కూడా వినియోగించడం జరగడం లేదు. మీ ప్రీవియస్ గవర్నమెంట్, మీ గవర్నమెంట్లోనే ఈ బార్ కట్టడం కూడా జరిగింది, ఆ మీ ఫండ్స్తోనే, గవర్నమెంట్ ఫండ్స్తో. దయచేసి ఇప్పుడు కూడా కదిరిలో మీరు ఇన్నేళ్ళు చదివి ఇక్కడే మీరు ఉండి ఈ కదిరి ప్రతి ప్రాంతము ప్రతి మండలము కూడా ఏ మండలంలో ఏం జరుగుతుంది, ఏ మండలంలో ఏముంది, ఏ మండలంలో ఏం కొరత ఉంది అనేది తెలిసిన వ్యక్తిగా మీకు ప్రతి విషయాలు, ప్రతి డెవలప్మెంట్ గురించి మీకు క్షుణ్ణంగా తెలుసు, నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. మా బారు కదిరి నియోజకవర్గంలో పరిస్థితి అంటే ఇందులో పది మండలాలు జ్యూరిడిక్షన్ ఉన్నా ప్రతి జిల్లా కోర్టుకు పోవాలంటే మినిమం నూట యాభై కిలోమీటర్లు, నూట అరవై కిలోమీటర్లు అయ్యే పరిస్థితి ఉంది.
కాదు, వాడిని చేసిన క్వాలిటీ ఉంది మామూలు యాజ్ యూజువల్.
దాదాపు చీకటిమానిపల్లి దగ్గర నుంచి మనం తీసుకుంటే అనంతపూర్ పోవాలంటే మినిమం ఇక్కడ తొంభై ఐదు, నలభై, దాదాపు నూట ఇరవై కిలోమీటర్లు వచ్చే పరిస్థితి ఉంది. అక్కడ ఊరు కూడా ఒక రోజు ముందుగానే పోవాలన్నా తెలుసో తెలియకో ఏదో కేసులు ఇరుక్కొని వాళ్ళ క్షణికావేశంలో ఏదో చేసిన సందర్భాల్లో వాళ్ళు కాంప్రమైజ్ చేద్దామన్నా చేద్దామన్నా కూడా వాళ్ళు కనీసం ఛార్జీలు లేని పరిస్థితి. వాళ్ళు అక్కడ పోయి అనంతపూర్ పోయి ఒక రోజు ముందుగానే ఉండి ఎక్స్పెన్సెస్ అడ్వకేట్ ఫీజు కదా పక్కన పెట్టండి, వీళ్ళు పోయే పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ఇది చాలా ఇబ్బందిగా ఉంది. ఇది గత నలభై సంవత్సరాల నుంచి మా కోరిక. కదిరి ప్రాంతం చాలా పెద్ద జ్యుడిషియల్. ఈ జ్యుడిషియల్కి ఏడీజే కోర్టు అనేది కంపల్సరీ మాకు అవసరం, మా కోరిక అది, కదిరి ప్రాంత ప్రజల కోరిక. అలాగే చిన్న చిన్న రాయచోటి మిగతా దానికంతా కూడా కనీసం మున్సిపాలిటీ జ్యుడిషియల్ లేని దానిలో కూడా ఏడీజే కోర్టు వచ్చిందన్న. అన్న ఇప్పుడు వచ్చిందన్న, నా రాకముందే వచ్చిందన్న.
ఈవెన్ ధర్మవరం కూడా
ఏడీజే కోర్టు అనేది సివి నాగార్జున గారు ఉన్నారు, వాళ్ళ సొంత ఊరు తీసుకున్నారు. మాకు అట్లా కదిరి ప్రాంతం నుంచి ఎంతమంది ఉన్నా కూడా మాకు అది ఫెయిల్యూర్ అయితేనే ఉన్నాం. అది మా తప్పిదమా, బార్ తప్పిదమా, లేకపోతే మా అడ్వకేట్లలో ఏమంటామా ఉత్సాహం లేకపోవడమా అనేది మా సైడ్ నుంచి కూడా కొంచెం ఉండొచ్చు తప్పు. కానీ ఈసారి అవి జరగకోకుండా ఖచ్చితంగా కదిరిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మీరు ఖచ్చితంగా అది చేస్తారని కూడా మీ పైన మాకు నమ్మకం ఉందన్న. ఖచ్చితంగా ప్రజలు అయితే చాలా ఇబ్బంది పడతారన్న. మా స్వలాభమే కాకుండా కదిరి ప్రజల స్వలాభం కూడా చూసి మీరు ఖచ్చితంగా ఏడీజే కోర్టు కొరత ఉంది.
ఆ?
దాదాపున మా కేసులైనా అనంతపురం ఫీడింగ్ అయినా హిందూపూర్ ఫీడింగ్ అయినా కదిరి నుంచే పోతున్నాయి.
మీరెవరయ్యా?
ఈ కదిరి ప్రాంత ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
సరే, ఎవరికి ఎవరికి ఫోన్ చేసి అడుగుతున్నావు?
అదొకటి దృష్టిలో మెయిన్. రెండోదన్నా అది పూర్తిగా ఇప్పుడు దాదాపు కదిరి కోర్టు బిల్డింగ్ వచ్చి నూట ఇరవై ఏళ్ళు అయిపోతున్నది.
ఆ? నా నంబర్ నువ్వెందుకు ఫోన్ చేసి నన్ను అడుగుతున్నావు?
ఈ నూట ఇరవై ఏళ్ళ బిల్డింగ్ ఏమైపోతుందంటే రోజు రోజుకి డెవలప్మెంట్ రెండు రెండున్నర లక్షల పాపులేషన్ అయిపోయింది.
నేను లాయర్ని బాబు.
అప్పుడున్న బ్రిటిష్ వాళ్ళు కట్టిన కోర్టులు ఈ రోజు అట్లే ఉన్నాయి.
ఒకసారి చెక్ చేసుకుని చెయ్యి.
దయచేసి ఏమన్నా మీ ఆధ్వర్యంలో ఏమన్నా ఇప్పుడు అట్లా రింగ్ రోడ్డు వచ్చింది, మా మొత్తం కోర్టు కోర్టుని బయట తీసి ఏమన్నా ఒక ఇరవై ఎకరాల్లో ఏమన్నా మీరు ఏమన్నా చెప్పగలిగి గవర్నమెంట్ ఈ కోర్టుని బయట తీసుకోకపోయినా కూడా మాకేం అభ్యంతరం లేదు. అది పడిపోయే స్థితిలో ఉన్నాయి. ఉంటే మేబీ నాలుగైదేళ్ళ కంటే ఎక్కువ ఎక్కువ రోజులు ఉండవు నా కోర్టులు. ఈ కట్టి రీసెంట్ కట్టిన కోర్టు కూడా మొత్తం స్లాబ్ అంతా నెట్టుకుని పోయే పరిస్థితి అన్న. మీరు ఏమన్నా ఉంటే గవర్నమెంట్లో జీవో పెట్టి మొత్తం బయట తీసుకోకపోయినా కూడా నేను సంతోషపడతాను. ఇది పరిస్థితి అన్న. మా పరి
మొత్తం వస్తా ఉంటారు. అప్పుడు మీరే మాట్లాడింది, మళ్ళీ ఇప్పుడు మీరే మాట్లాడింది.
మీకు అవకాశం ఇస్తాం సార్, బాగా బాగా మీరు
ఇప్పుడు
దాంట్లో
మాట్లాడితే
మా చీఫ్ గెస్ట్ మా
బాగా మాట్లాడాలి, ఇంకా ఎక్కువసేపు మాట్లాడింది.
సార్ మీకే మీకే ఎక్కువ సేపు ఇస్తాం సార్.
సభకు సభకు నమస్కారం.
మీరే ఉండే ఔన్నత్యాన్ని చెప్తున్నారు అంతే.
ఈరోజు
రిక్వెస్ట్ చేస్తున్నా. బార్
స్టేక్ హోల్డర్ దీంట్లో.
స్టేక్ హోల్డర్ అయినా స్టేక్ హోల్డర్ అయినా మీరే కదా హెడ్.
వయా మీడియా మీరే.
అందుకోసం మేము నేను ఈ కుటుంబ సభ్యుడిగా మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా. మా వాళ్ళలో చాలామంది చాలా పల్లె ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంతవరకు ఇల్లులు అయితే లేవు, చాలామందికి క్వార్టర్సులు లేవు, ఇల్లు లేవు. ఆ బాడిగిళ్ళల్లో, అందులో నేను కూడా ఒకరిని అనుకోండి, ఆ బాడిగిళ్ళల్లోనే ఉంటున్నాము. కాబట్టి మీ హయాంలో అయినా లాస్ట్ టైంలో మేము కొంతవరకు రిప్రజెంటేషన్ల వరకు కలెక్టర్ గారి వరకు రిప్రజెంటేషన్ల వరకు ఇచ్చినాము. కాబట్టి మీరు మాకు న్యాయవాదుల అందరికీ, అలాగే న్యాయవాదుల క్లర్కులకు కూడా ఎక్కడన్నా ఒక స్థలం చూసి పేమెంట్ బేసిస్ ప్రకారంగా మాకు కొంత స్థలం కేటాయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఇక్కడ ఏడీజే కోర్టు కోసం చాలా రోజుల నుంచి విజ్ఞాపనలు ఉన్నాయి. అది మీరు పర్సనల్గా తీసుకొని మీ హయాంలో ఏడీజే కోర్టును ఇక్కడ ఏర్పాటు చేస్తే ఇక్కడ పది మండలాలకు ఒక దగ్గర ప్రాంతం అవుతుంది. లేదంటే హిందూపూరు, అనంతపూర్ పోవాలంటే దాదాపు వంద నూట యాభై కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రెండు నా తరపున అలాగే జనసేన తరపున కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. మా తరపున, బార్ అసోసియేషన్ తరపున, అలాగే జనసేన పార్టీ తరపున కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ రెండు కోరికలను మీరు సఫలీకృతం అయ్యేంత వరకు ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి నేను కోరుతాను. నాకు ఈ
మన ముఖ్యమైన అతిథి మన కదిరి నియోజకవర్గం కందికుంట వెంకటప్రసాద్ ఎమ్మెల్యే గారు మన భారత్కు విచ్చేయడము చాలా మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. దట్టు ఇరవై సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేసి అది ఒకటే పార్టీలోనే, తెలుగుదేశం పార్టీలోనే టికెట్ మార్చుకోకుండా ఒక వ్యక్తికి ఇవ్వటం అంటే మన కదిరి చరిత్రలోనూ లేదు ఇంతవరకు. అది కూడా రాజకీయాలు చేస్తే ఒక ఒకసారి సెకండ్ టైంకే వాళ్ళు తప్పుకుంటున్నారు. రాజకీయాల్లో కూడా ఎవరు కనుమరుగైనారు. మినిస్టర్లు చూసుకున్నా కానీ ఈ గతంలో మనం వెనక్కి పోయి చూసుకుంటే పది పదహైదు సంవత్సరాలు అవి అవి అవన్నీ ఒక సవాల్గా తీసుకొని ఒక ధీటుగా అలుపెరగకుండా ఇరవై సంవత్సరాల నుంచి పోరాడి ఈ రెండోసారి కూడా ఎమ్మెల్యే తెలుగుదేశంలో ఎమ్మెల్యే కావడం దానికి మేము బార్ అసోసియేషన్ తరఫున, మా అడ్వకేట్ తరఫున అంతా మేము ఆయనకు ధన్యవాదాలు ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా కదిరి నియోజకవర్గ ప్రజలు కూడా ఈసారి తెలుగుదేశంను గెలిపించడానికి ప్రతి ఒక్క నియోజకవర్గపు మా ప్రతి ఒక్క ఒక్క ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు ప్రకటిస్తున్నాను. ముఖ్యంగా ఈ నేను నైంటీ ఫోర్లో ఈ ప్రాక్టీస్కి వచ్చినాను. అప్పుడు మన దగ్గర దగ్గర మన దాదాపుగా వెనక గత మినిస్టర్లు కూడా మన కదిరి నుండి వచ్చినారు. అయినా కానీ మన కదిరి కోర్టుకు ఏడీజే కోర్టు అని అప్పటి నుంచి దాదాపుగా ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఏడీజే కోర్టు రావాలని మేము చాలా ఆశలు ఉన్నాయి. ఎందుకంటే జ్యూడిక్షన్ కూడా ఎక్కువ ఉంది కదిరి, పదకొండు మండలాలు జ్యూడిక్షన్, వేల కేసులు పెండింగు. దాదాపుగా మనం ఎక్కడన్నా సెషన్ కోర్టుకు పోవాలంటే Anantapuram hundred kilometres, Hindupuram A D J court పోవాలంటే హండ్రెడ్ కిలోమీటర్స్. కక్షిదారులు తనకల్లు నుంచి అక్కడ లాస్ట్ తనకల్లు బార్డర్ బార్డర్ నుంచి రావాలంటే దాదాపుగా నూట యాభై కిలోమీటర్లు అనంతపురం పోయి ఒక కేసుకు అటెండ్ అయ్యి sessions case, three not two murder case కానీ నేను యాక్సిడెంట్ కేసులు కానీ అక్కడ అటెండ్ అయ్యి రావాలంటే ఒక అప్పీల్ జ్యూడిక్షన్ అదే అనంతపురం కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంది కక్షిదారులకు. మనం ముఖ్య ఇంకా ఏమంటే నేను మన కందికుంట వెంకట ప్రసాద్ గారు మినిస్టర్ అవుతారు అనుకున్నా. ఏమంటే దేవుని దయ వలన అయిందేనా ఇక్కడ ఏడీజే కోర్టు వచ్చేసింది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఏడీజే కోర్టుకు పోరాడతాడని నేను బార్ అసోసియేషన్ తరఫున అందరు అభ్యర్థుల తరఫున నేను అతనికి ప్రార్థిస్తూ ఖచ్చితంగా ఐదేళ్ళ లోపల ఏడీజే కోర్టు కదిరికి వచ్చేటట్టుగా చేయాలని చెప్పి ధన్యవాదాలు.
ఈ కవితను నేను చదవాలని చెప్పనేసి నేను మీ అందరి అనుమతితో కోరుతున్నాను. పరిటాలతో సహవాసం, పరిటాలతో సహవాసం ప్రత్యర్థులకు సింహ స్వప్నం, ప్రజాసేవకు నిలువుటద్దం, ప్రాణాపాయ స్థితిలో ఆపన్న హస్తం. కదిరి ప్రాంతానికి ఆయన అవసరం కాదనలేని వాస్తవం. కుంగిపోతున్న కుటుంబాలకు కందికుంట కొండంత బలం. స్నేహానికి సుయోధనుడు, స్నేహానికి సుయోధనుడు, దాతృత్వానికి దానకర్ణుడు. నేనే ఎన్నో ఇప్పించాను ఆయనతో, నేను మర్చిపోలేదు. విభేదిస్తే శత్రు భయంకరుడు, విభేదిస్తే శత్రు భయంకరుడు, అయినా కందికుంట కరుణామయుడు. తన వారి కోసం దేనికైనా సిద్ధం, తన వారి కోసం దేనికైనా సిద్ధం, తాను ముందు ముందుండి చేస్తాడు యుద్ధం. తాడో పీడో తేల్చేతాడు అనే నమ్మకం, తాడో పీడో తెలుస్తాడనే నమ్మకం. తేడా వస్తే వారి ముఖము చూడడు, తేడా వస్తే చూడడు వారి ముఖం. ఇది ప్రాస. పల్లె ప్రజల ప్రతి నోట కందికుంట ప్రజాపోరులో నిలిచారు ఆయన వెంట. పల్లె పల్లె ప్రజల్లో ప్రతి నోట కందికుంట ప్రజాపోరులో నిలిచాడు ఆయన వెంట. ప్రజ్ఞతో పండించారు ఓట్ల పంట, పరాక్రమించి గెలిపించారు తమ నేతను చివరి కంట. ఇంకొక సెంటెన్స్ ఉంది సార్ ప్లీజ్. అన్నం పెట్టేటప్పుడు అన్నం పెట్టేటప్పుడు అందెవేసిన చేయి, అప్పులైనా వెనుదిరిగని ధైర్యమోయి.
అ- అ- అల్లాటప్ప భోజనాలు కాదోయ్, అ- అం- అది అందుకే అందుకే అవునన్నా కాదన్నా కందికుంట జననేత జననేతోయ్. ప్రా తెలుగు సార్ అది. ఇంకో చివరివి, కాద్రీ నరసింహునికి పరమ భక్తుడు, కాద్రీ నరసింహునికి పరమ భక్తుడు, కందికుంట నారాయణమ్మ రఘురామప్పల ప్రియ పుత్రుడు. కదిరి ప్రజలకు కందికుంట అన్నగా నామ సార్థకుడు. కదిరి ఇది మా స్వార్థం. కదిరి యశోదాదేవి యశోదాదేవి వరించిన మన అల్లుడు. మీరు కొట్టండి అయ్యా చప్పట్లు. ఈ విధంగా ఇంకా చాలా చరణాలు వస్తాయి. ఇది ఇంకొకటి ఏమంటే ఆ, సార్, మన ఉద్దండం చంద్రశేఖర్ అనే ఒక రచయిత ఉన్నాడు. ఆయన దీనికి పల్లవి కూడా రాసి మీకు వినిపించాలనే ఒక ప్రయత్నం చేస్తున్నాము. మరోసారి మేము వస్తాము. దయచేసి మా రిక్వెస్ట్ని మీరు కైండ్లీ యాక్సెప్ట్ చేయాల్సిందే. అది ఏమి.
Influence on the child. కాబట్టి అటువంటి పరిసరాలను మనం, అటువంటి ఎన్విరాన్మెంట్ను క్రియేట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రథమ పౌరుడిగా మా మీద ఉంటుంది, మిగతా పౌరులుగా సామాన్య పౌరులుగా మనందరి మీద ఉంటుందనేది మీరు కూడా గ్రహించుకోవాలని చెప్పేసి కోరుకుంటాను. ఇదే రకమైనటువంటి సమాజమైనటువంటి వాతావరణం ఏమంటే ఇక్కడ మెజారిటీ ఆఫ్ the పీపుల్కి ఇక్కడ చాలామందికి తెలియదు ఏమంటే you don't know your public, your representatives thoroughly. వాళ్ళ గుణగణాలు తెలీదు, వాళ్ళ ఆలోచన విధానం తెలీదు, వాళ్ళ జెస్చర్ తెలీదు. Just you are discriminating them by virtue of the caste, creed and language. This is the worst part of the democracy. ఇప్పటికైనా కొద్దిగా ఆలోచనలు మార్పు తెచ్చుకోండి. కాస్ట్, క్రీడ్ ఈ ఇవన్నీ వదిలేసేయండి. Know your know all the candidates thoroughly. ఈ అభ్యర్థి గుణగణాలు ఏంది, ఈ అభ్యర్థి ఆలోచనలు ఏంది, ఈ అభ్యర్థికి ఉన్నటువంటి సంకల్పం ఏంది, ఈ అభ్యర్థికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంది, ఇతనికి ఉన్నటువంటి ఐక్యూ లెవెల్ ఏంది, whether he can meet the needs of the people and the society or not అనేది ఎవాల్యుయేట్ చేసుకోండి. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది కాబట్టి చెప్తాండి. ఇది ఎలక్షన్లో ఇప్పుడు చెప్పింటే ఈ నాకు ఓటు అడుక్కోకుండా ఇవి చెప్తాను రా అంటారు, ఓటు అడుక్కోకుండా ఇది చెప్తాడు రా అంటాడు. ఐదేళ్ళకి నేను ఓటు అడగచ్చు, అడగకుండా పోవచ్చు, ఆ రోజు నేను ఉండొచ్చు, ఉండకుండా పోవచ్చు, లేదంటే ఉండొచ్చు కూడా. కానీ ఆ రోజు కూడా ఇదే చెప్తాను, ఉండొచ్చు కూడా, ఉండకుండా పోవచ్చు కూడా, that is destiny. కానీ మీలో కూడా కొంతమంది ఉండొచ్చు, ఉండకుండా పోవచ్చు, మీలో కూడా ఉండొచ్చు, ఉండకుండా పోవచ్చు. కానీ ఇది ఒక platform, intellectual platform where I have to have express my opinions. కాబట్టి బోల్డ్గా చెప్తున్నా, మీరు పాజిటివ్గా తీసుకుంటే మనందరి కోసం చెప్పిన అనుకోండి, మీరు నెగిటివ్ తీసుకుంటే ఇక్కడ పార్టీలు కూడా ఉంటాయి, ఇలా పార్టీలు ఉంటాయి, inevitable. Certain people all the time they think on the party platform. దాన్ని నేను నెగిటివ్గానే ఫోకస్ అవుతా, పర్సెప్షన్ will be negative.
ఆ పార్ట్ ఆ ప్లాట్ఫామ్ కాకుండా ఇది ఒక న్యూట్రల్ ప్లాట్ఫామ్, ఇంటలెక్చువల్ ప్లాట్ఫామ్ అని మీరు తీసుకోగలిగితే your perspective thing will be very positive. కాబట్టి అదే రకమైన ధోరణి రమ్మని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. నేను ఈరోజు వచ్చిండేది మీతో సన్మానం చేయించుకోవడానికి కాదు, మీ ఆహ్వానం మేరకు కాదు, కనీస బాధ్యతగా ఒక అన్వాంటెడ్ ఇన్సిడెంట్ జరిగింది, అది కూడా మీ మెంబర్స్ మీద జరిగింది. For which I'm very regret, totally I'm regretting for the whole thing and I will pacify it. అది నేను క్లియర్ చేస్తాను. తప్పు చేసినటువంటి వాడికి ఖచ్చితంగా జరగాల్సినటువంటి శిక్ష కూడా జరిగి తీరుతుంది. మీరు దాంట్లో అనుమానం పెట్టుకోవద్దండి. రెండోది ఏమంటే మీ దగ్గర నుంచి కూడా ఫ్యూచర్లో అందరూ కూడా పాజిటివ్ థాట్లేకి రండి, పాజిటివ్ మూడ్లేకి రండి, మంచి జెస్చర్ పెట్టుకోండి. మీ మీ పబ్లిక్ రిప్రజెంటేటివ్ని మీరు ఓటు వేసినా వేయకపోయినా, నేను చాలామంది నాకు ఓటు వేసిండొచ్చు, లేకపోతే వేయకుండా కూడా పోయిండొచ్చు. బీ పాజిటివ్ అబౌట్ మీ, అంతవరకే ఆలోచన పెట్టుకోండి నేను కోరుతున్నాను. వచ్చే రోజుల్లో మీ aspirations, not only your aspirations, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సెగ్మెంట్ ఆస్పిరేషన్స్ ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి మినిమం రెస్పాన్సిబిలిటీ నా మీద ఉంది కాబట్టి ఆ గురుతరమైనటువంటి బాధ్యతని ముందుకు తీసుకుపోతాను. ఖచ్చితంగా కదిరి సర్వతోముఖాభివృద్ధికి పనిచేస్తా అని చెప్పేసి కూడా మీ అందరికీ ఈ వేదిక మీద నుంచి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతాభివందనాలు తెలుపుతాను. రాజకీయాల్లో ఈ ఊరు కూడా నన్ను భరించింది, ప్రజలు భరించినారు, మా పార్టీ భరించింది, మా పార్టీ కార్యకర్తలు భరించినారు. కాబట్టి I have the minimum responsibility of discharging certain responsibilities. అందులో భాగంగానే చేయాలనుకుంటున్నా. కాబట్టి మీరు ఎవరు దీన్ని ఏం అడగాల్సిన అవసరం లేదు. I'm far ahead. మీకున్నటువంటి ఆలోచన రీత్యా మీరు దాదాపు ఇక్కడ అందరూ కూడా తెల్లెంటికలో వచ్చినారు, బట్టతలకాయలలో కూడా వచ్చేసినారు. నేను మీ గురించి ఆలోచన చేయడం లే, మీ బిడ్డల బిడ్డల గురించి ఆలోచన చేస్తాను, వాళ్ళ అవసరాల కోసం ఆలోచన చేస్తాను. మనం ఇబ్బందులు పడినట్టు మన పిల్లలు ఇబ్బంది పడకూడదు. భవిష్యత్తులో మన కదిరిలో కూడా చిన్న ఆలోచనతో మన పిల్లలు పెరగకూడదు. ఎప్పుడైతే ఒక మనిషి బుద్ధి కుశలత కావచ్చు, మన థాట్ ప్రాసెస్ కావచ్చు, మన ఐక్యూ లెవెల్ కావచ్చు, it depends upon their brought up conditions. వాడు చదువుకునేటువంటి నేపథ్యం, వాడి కుటుంబ నేపథ్యం, వాడు పెరిగినటువంటి వాతావరణం.
అతనికి ఎదురు వేరే పార్టీతో ఎదురు చెప్పాలన్నా కూడా అతనికి అతనే సాటి. ఏ ఇష్యూ వచ్చినా కూడా ఒక తూరి మాట చెప్పినాడు అనుకోండి, ఆ మాట కోసం తను ఏమైనా చేస్తాడు. అంటే అది సాధించే కోసం, అది న్యాయంగా పద్ధతిగా ఉందంటే దానికోసం ఎంత ఎక్స్టెంట్కైనా పోగలిగే సామర్థ్యం ఉన్న వ్యక్తి అంటే కందికుంట ప్రసాద్. He knows he knows for his dynamic activities. దానికి ఎగ్జాంపుల్గా ఏమంటే, అమరావతిలో డెవలప్మెంట్ ప్రోగ్రాం పెడితే ఆర్టీసీ బస్ స్టాండ్లో మినీ అమరావతిగా డిజైన్ చేసినాడు. నైట్ అండ్ డే పని చేసి చేయించినాడు. దానికి అదే తార్కాణం. కాబట్టి అటువంటి వ్యక్తి మనం కోరినా అది వసతి ఉంటే తప్పకుండా చేయగల సామర్థ్యం ఉండే ఒక వ్యక్తి. కాబట్టి అతన్ని మనం ఆహ్వానించాలా, అతనంతకతనే బార్కు వచ్చినామంటే అతని గుణాన్ని మనం హర్షించాల. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, సాటి సభ్యులకు నా నమస్కారం.
Right.